ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనం ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని ఎటువంటి ప్రయోజనం లేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో గురూజీ సీతారామరాజు గారు జ్యోతిషం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే గురూజీ సీతారామరాజు గారికి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్యకి పరిష్కారం అనేది చెప్పించుకోండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ ఈ శనివారం రోజున ఆ ఏడుకొండల స్వామిని తాకు తల్లి, నువ్వు ఊహించిన శుభవార్త ఇప్పుడే చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏడుకొండల స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నా ఆశీస్సులతో పాటు ఆ ఏడుకొండల ఎంకనబాబు తండ్రి ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. ఇకపై నీకు అంతా మంచే జరుగుతుంది. ఎందుకు నేను ఇలా చెబుతున్నానో ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో అమ్మా. తల్లి, ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు కదా. ఎంతో ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ ఆ ఏడుకొండల స్వామిని తాకావు కదమ్మా. ఆ ఏడుకొండల స్వామిని తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానమైతే మొదలైందమ్మా. అదేమిటో నేను చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, ఎన్నో ఎన్నో సందేశాలను నేను వింటున్నాను. మీరు ఎన్నో ఎన్నో చెబుతూ ఉన్నారు. కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను బాబా. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు తండ్రి.
కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదు తండ్రి. నాకు పెద్ద ఆశలు కోరికలు ఏమీ లేవు తండ్రి. కానీ నాకు ఒకే ఒక్క చిన్న కోరిక తండ్రి. అది ఏమిటి అంటే, నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. నా పిల్లలు నేను చెప్పినట్టుగా ఉండాలి తండ్రి. నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యాన్ని అందించు బాబా. చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని ఇవ్వండి తండ్రి. మనశ్శాంతిని ప్రశాంతతని ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. బిడ్డ, నీ ఆవేదన అంతా కూడా నీ బాబా తండ్రి ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా తల్లి? కొన్ని కర్మానుసారంగా జరిగేవి అయితే కొన్ని స్వయంకృతంగా తెచ్చుకున్నవి అవుతాయి తల్లి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏమీ లేకపోయినా కర్మానుసారంగా వచ్చిన కష్టాలే తల్లి ఇవన్నీని. కనుక కొంతకాలం నుంచి ఈ కష్టాలు అన్నిటినీ కూడా అనుభవించావు. దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదా. అయితే తల్లి, ఆ కష్టాలకి ముగింపు చెప్పే సమయం అనేది ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలి అని ఈరోజు నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా ఈ క్షణం కూడా నీ మనసులో అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. బాబా, ఇదంతా నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? నా భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని అనుకుంటున్నావు కదా తల్లి. తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను తిరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనని కష్టాలు పాలు చేశాయి తల్లి. కేవలం ఒక మనిషి కష్టాలు పాలైతే కుటుంబం అంతా కూడా కష్టాలు పాలవుతుందని అతను ఆ రోజు ఆలోచించలేకపోయాడు తల్లి. అందుకనే ఇన్ని రోజులు కూడా మీరు కష్టాలు పడ్డారు తల్లి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీనివల్ల లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అని ఆలోచించి చేయాలి తల్లి. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా సరే అతను నా తప్పు తెలుసుకుంటున్నాను తెలుసుకుంటాను అనే మాయలోనే జీవిస్తున్నాడు బిడ్డ. కానీ నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసిందల్లా ఒకటి ఉంది తల్లి. అది ఏమిటి అంటే, నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని పట్టి పీడిస్తున్న మాయను దూరం చేస్తాను. ఏదైతే అతనిని కమ్ముకొని పీడిస్తూ ఉందో ఆ మాయ దూరమైనప్పుడే సంతోషం అనేది నీ గుమ్మంలో అడుగు పెడుతుంది బిడ్డ. అదే కదా తల్లి నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా. అతను మారే సమయం అనేది ఆసన్నమైందమ్మా. అందుకనే ఈ సందేశం అనేది నీ కంటపడింది తల్లి. భగవంతుడు ఎవరి నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడో, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా జీవించాలనే చూస్తారు. ఎవరూ కూడా కోరి కష్టాలు అనేవి తెచ్చుకోరు కదా తల్లి. అలా అని ఆనందాలు వచ్చినా కూడా కావాలని వాటిని దూరం చేసుకోరు. కనుక నీ యొక్క ఆనందం ఎలా మొదలవుతుంది అంటే కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉందమ్మా. నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అని అంటున్నారు. అయితే ఇప్పుడు నేను ఏమి చేయాలి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేవి చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలోనే మనసుని ధైర్యంగా ఉంచుకోవాలి. చేసే పనిని నువ్వు కూడా ఆలోచించి చేయాలి తల్లి. ఒక పని చేసేటప్పుడు నీ కుటుంబం లాభపడుతుందా నష్టపడుతుందా అని ఆలోచించుకోవాలి బిడ్డ. అతనిలో మార్పు రావటం కూడా నీ నుంచే మొదలవ్వాలి తల్లి. అటువంటప్పుడు అతనికి నచ్చిన విధంగా నువ్వు ఉండటం అలవాటు చేసుకోవాలి తల్లి. ఏమిటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఎలా శాంతంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలి అని ఉంటుంది, కానీ అతను చేసే పనుల వల్ల కోపం వస్తుంది తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికే తల్లి నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి తల్లి అని. ఎక్కువ రోజులు సమయం కూడా లేదు. ఒక్క ఏడు రోజులు నువ్వు సహనం ఓర్పుని పఠించి చూడమ్మా. ఒక్కసారి ఓర్పుగా ఉండి చూడమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. ఒక జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఒక ఏడు రోజుల తర్వాత నీ జీవితంలో కష్టాలు అన్నీ వెళ్ళిపోయి సుఖాలు అడుగుపెట్టే రోజు వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక్క ఏడు రోజులు గనక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు, దూరమవుతాయి అని తెలిసినప్పుడు ఈ ఏడు రోజులు ఓపిక పట్టడం చాలా ముఖ్యము అని నువ్వు తెలుసుకోవాలి తల్లి.
వీటన్నిటిలో కూడా నీకున్న సంతోషం ఏమిటి అంటే నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్టుగా వింటారు. వారి పనులు వారు సక్రమంగా చేసుకుంటారు. ఏది చెడో ఏది మంచో వారికి ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయింది. మీ ముగ్గురు ఒకే బాటలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు తల్లి. ఏదైనా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. బిడ్డ, మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితం అనేది ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. చాలా సంతోషకరంగా ఉంటుంది తల్లి. ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన మరొక విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి విషయాల గురించి ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే అందరూ కూడా విన్నట్లుగానే విని తరువాత నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది తల్లి. ఏదైనా సరే నీ తండ్రినైన నీ బాబాను నేను నీకు ఉన్నాను కదమ్మా. అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకం ఉంచు తల్లి. నమ్మకమే నిన్ను మరింత బలపరుస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నా బిడ్డ ఎవరిలోనూ కూడా నవ్వుల పాలు అవ్వకూడదమ్మా, అలుసు అవ్వకూడదు తల్లి. నువ్వంటే గిట్టని వారు నీ మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంత మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీలో చెడును వెతుకుతూ ఉంటారు. ఇకనైనా సరే ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అని గమనించి నీ యొక్క విషయాలను వారితో పంచుకోవటానికి ప్రయత్నించు తల్లి. అలా కాకుండా నీతో చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో చెప్పకూడదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయమ్మా. ఏదీ నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు తల్లి. ఎందుకంటే ప్రతిదీ నీ చేతుల్లోనే ఉంది. నీ చేతుల్లో ఉన్న దానిని ఎలా మలుచుకుంటావు, ఎలా సంతోషంగా మార్చుకుంటావు, ఇలా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది తల్లి. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏమి చేసినా సరే నా యొక్క పూర్తి ఆశీర్వాదం అనేది నీపై ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని రక్షిస్తూనే ఉంటానమ్మా. శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయమమ్మా.
అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఏడు రోజులలో నీ కష్టాలన్నీ నీకు దూరమైపోయి నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి తల్లి. కనుక ఇకనైనా సంతోషంగా ఉండు, ఆనందంగా రోజులు గడుపు, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటూ ఉండు. ఆ ఊహే నీకు సంతోషంగా తిరిగి వస్తుంది తల్లి. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీపై, నీ కుటుంబంపై, నీ బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయి అని గుర్తుంచుకుని జీవితాన్ని ఆనందంగా గడుపు తల్లి అని అయితే మన బాబాగారు ఏడుకొండల స్వామిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసిన వారు అవుతారు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.